కాదు, కంఠభూషణంగా ధరించుకోవాలంట. ఏం ధరించుకోవాలంట?
దయను.
దయా సత్యము ధరించుకోవాలి.
నీ హృదయమును పలక మీద
నీ హృదయమును పలక మీద రాసుకోవాలి. ఏం రాసుకోవాలి?
వాటిని వ్రాసుకొనుము.
దయా సత్యము మన హృదయం అనే పలక మీద మనం రాసుకోవాలి.
అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొందిన మంచివాడు అని అనిపించుకొందువు.
దేవుని దృష్టి యందు, మానవుల దృష్టి యందు నీవు దయనొంది గొప్పవాడు అనిపించురా.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకోకూడదు. అంటే మన సొంత ఆలోచన వెళ్ళిపోతాం, సొంత ఉద్దేశం మీద ఆధారం చేసుకోకూడదు.
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము.
నమ్మిక ఉంచుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
నీ ప్రవర్తన అంతటిలో ఆయనకు అధికారానికి ఇవ్వాలన్నట. ఇక్కడికి వస్తే మన ప్రవర్తన అంతటిలో ఎవరికి అధికారం ఇవ్వాలి? ఎవరికి అధికారం ఇవ్వాలమ్మా? ఇస్తున్నావా? రక్షణ పొందుతున్నాడు, బాప్తిజం పొందుతున్నాడు, ఇల్లు కట్టాలంటే ఎక్కడికి వెళ్తాడు? సిద్ధాంతానికి వెళ్ళి ప్రార్థన చేయాలి. ఇంటి గృహం చేయాలంటే బ్రాహ్మణు తీసుకురావాలి. కూతురు పెళ్లి చేయాలంటే బ్రాహ్మణు తీసుకురావాలి. ఇదేనా నీ జీవితం? ఎందుకైనా యేసయ్య నేను రక్షించుకుంది? ఒక్కసారి ఒక ప్రశ్న వేసుకుందాం. నా ప్రవర్తన అంతలో యేసయ్యకే ప్రథమ స్థానం తీర్మానం గల జీవితాల క్రైస్తవుడు. కొంత దేవునికి, కొంత నీకు, కొంత ప్రజలక మనుషుల మాట వింటావు. కూతురు పెళ్లి చేయాలంటే అందరూ పిలుచుకొచ్చి ఆ సున్నుపిండి తీసుకొచ్చి నలుగేస్తావు. ఏంటి? ఏంటి? లోక మాటలు మనం వినకూడదు, లోకాశల్లో మనం వినకూడదు. ఓ క్రైస్తవుడా, ఓ విశ్వాసి, నీ ప్రవర్తనలో దేవునికే ప్రథమ స్థానం ఇవ్వాల. అది భక్తి. అప్పుడు నేను దీవిస్తాడు, అప్పుడు నేను ఆశిస్తాడు. అంతేగాని కొంత నాది, కొంత మనుషుంది అలా ఉండకూడదు జీవితంలో. నీ జీవితంలో, నా జీవితంలో యేసయ్యకే ప్రథమ స్థానం ఇవ్వాలి. ఏమన్నారండి? పూర్వకాలం మా దిండి ప్రాంతం గొర్రె చచ్చిపోతే గురువులో తీసుకొచ్చి కాళ్ళు కడిగి ఆ నీళ్లు ఎత్తి పోసుకునేవాడు. ఇంటికి 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చే సందాలు కట్టి గురువులు వారికి ఇచ్చేవారు. మా నాన్న నాకు దగ్గరికి వచ్చారు. వస్తే మా నాన్న అన్నాడు, నేను 5 రూపాయలు కాడ ఏమి ఇయ్యను, నేను ఏసై నమ్ముకున్నాను, ఒకవేళ నా బరువు చచ్చిపోతే బయట పారేస్తాను, ఏసై చూసుకుంటాడు, నేను మాత్రం ఇవ్వనన్నాడు. ఇవాళ క్రైస్తవుడా ఎలా ఉన్నావు? అరే ఇరువురు కొలుపు చేస్తున్నారు, ఆ జాతరలు చేస్తున్నారంటే వాళ్ళు తీసుకెళ్ళి సాందాలు నువ్వు ఇస్తావు, వాళ్ళతో ఏకీపిస్తావు, వాళ్ళతో కలిసిపోతావు. ఏది క్రైస్తత్వం? ఏది నిజాయితీ? నువ్వు ఎవరు మాట అంటున్నావు? మా నాన్న వెలివేశారు. మా అమ్మకు దెయ్యం పట్టుకుంటే అందరూ ప్రార్థనకు వస్తారు, చిల్లర కొట్టు తీసేస్తావు, ప్రార్థన మానేస్తావా? ప్రార్థన మానేను, చిల్లర కొట్టు తీసేస్తా అన్నాడు. ఎవరు వెలివేసినా, ఎవరు నిందించినా మనం యేసయ్య వైపు చూడాలి. విశ్వాసకర్తవు యేసు ప్రభు కొనసాగించు వాడు యేసు ప్రభు వినయముతోను నీ వైపు చూచుచు విసుగాక పరుగెత్తే నీకు. ఈ మధ్యాహ్నంలో మీకు అందరికి ఒక మాట చెబుతున్నా, దేవుని మాట వినకుండా, దేవుని ఆజ్ఞ లేకుండా, నీ జీవితంలో నా జీవితంలో యేసయ్య ప్రథమ స్థానం ఇవ్వకుండా నీకు వచ్చేదేమి లేదు, ఒరిగేదేమి లేదు. ఎలా ఉంటావో అలా ఉండిపోతా, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే నీ జీవితంలో ఎదుగుదల రావాలంటే, నీ జీవితంలో ఫలింపు రావాలంటే, నీ జీవితాన్ని దేవుడు ఆశించాలంటే, నీ జీవితాన్ని బిడ్డల జీవితంలో అభివృద్ధి పొందాలంటే మనము యేసు ప్రభు వారికి ప్రథమ స్థానం ఇవ్వాలి. ఏమని చెప్పండి? ఇస్తాను అందరూ చేతులు ఎత్తండి, మధ్యాహ్నం గుడి మీద చేసుకుని అంతే. చెప్పి కొంతమంది అయితే మరి ఎందుకు వచ్చావు? భోజనం తింటాకి వచ్చావా? పలవ తింటాకి వచ్చావా? ఏదో కొత్త వచ్చింది చూసిపోదామని వచ్చావా? కాదు, ఎత్తో ఈ మధ్యాహ్నంలో ఇక నుంచి అయినా నాకు ఎక్కడ అంటే ఇంగ్లీష్లో చెప్పే తెలుగులో చెప్పాను. ఇక నుంచి అయినా నా చేతులు నాకేం మసుకొచ్చినట్టు కనపడుతున్నా. అందరూ ఎత్తండి, పైకి ఎత్తండి, బాగా ఎత్తయ్యా బాబు ఫోటో అందరూ ఎత్తండి, అందరూ ఎత్తాలా, అందరూ ఎత్తాలి. ఎదుర్కొన్న వాళ్ళు ఎత్తాలి, ముందుండరు. ఇంకా కొన్ని చేతులు పైకి ఎక్కువ తక్కువ ఎత్తున్నారు. శాంతం ఎత్తండి అమ్మా, శాంతం ఎత్తండి. ఇంకా ఎత్తలే ఇక్కడ వీళ్ళంతా. ఇక నుంచి అయినా ఈ 2025 సంవత్సరంలో ఆరంభం నుంచి, జనవరి నుంచి 2025 డిసెంబర్ 30 వరకు నా జీవితంలో యేసు ప్రభు వారికి ఏమిస్తాను?
ఏంది మీ అన్నయ్య ఎత్తలా?
యేసయ్యకి ఏమిస్తాను? యేసయ్యకి ఏమిస్తాను? ప్రథమ స్థానం ఇవ్వాలి. అప్పుడే నేను జీవిస్తాడు, అప్పుడే నిన్ను వర్ధులు చేస్తాడు. మేము మా జీవితంలో యేసు ప్రభు వారి ప్రథమ స్థానం ఇవ్వబట్టే మా కుటుంబాన్ని, మా అబ్బాయిని దేవుడు ఎంతగానో హెచ్చించాడు. తమ్ముడా, నా వేదన ఏంటంటే మీరందరూ ఆశీర్వదించబడాలా, మీరందరూ వర్ధిల్లాలా, మీరందరూ దీవించబడాలని మీ జీవితంలో యేసు ప్రభు వారికి ఏమి ఇవ్వాలంటే ప్రథమ స్థానం ఇవ్వాలి. ఏమంటే ప్రథమ స్థానం ఏంటి? పెద్ద మీటింగ్ జరిగింది, అందరూ వస్తారు, చాలా వస్తారు. కలెక్టర్ ఉండడానికో జిల్లా కలెక్టర్కి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు సీట్ వేస్తారు అక్కడ. అవునా కదా? ప్రథమ స్థానం ఎవరికి ఇస్తారు? ప్రధానమంత్రికో ముఖ్యమంత్రికో. మనం కూడా ఇది మొదలుకొని నా జీవితంలో యేసు ప్రభు వారికే, ఆ యేసు ప్రభు వారికే అప్పుడే దీవిస్తాడు.
ప్రథమ స్థానం.
ఏం చేస్తా చెప్పండి? అందుకనే ఇక్కడ సల్మాన్ అక్కడ సామెతలు అన్నాడు, నీ ప్రవర్తన అంతట్లో ఆయన అధికారానికి ఒప్పుకో.
ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, ఒప్పుకొనుము.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
ఆయన నీ త్రోవలన్నీ సరళం చేస్తాడు. ఏం చేస్తాడండి? మన జీవితంలో ప్రథమ స్థానం వచ్చినప్పుడు మన త్రోవలన్నీ ఆయన సరళం చేస్తాడు. ఏం చేస్తాడండి? అన్ని సరళం చేస్తాడు. మన జీవితంలో ఒడ్డులు వస్తాయి, మెరకలు వస్తాయి, ఫలాలు వస్తాయి. రాత్రి జాతిపా చెప్పాడు, రాళ్ళు ఉంటాయి, అనేక వంటలు ఉంటాయి, అనేక ఎదురు దెబ్బలు తగులుతాయి. వాటినన్నింటినీ ఆయన దొర్లిస్తాడు. లాజరు చచ్చిపోతే రాయి దొర్లించాడు. యేసు ప్రభువు సమాధి చేసినప్పుడు దేవదూతలు అడ్డు రాళ్ళన్నీ తొలగించబడ్డాయి. ఆదివారం ప్రార్థనకు వస్తే దేవుడు అడ్డురాళ్ళని తొలగిస్తాడు. సమయం చాలా అయిపోతుంది. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం వాక్యం చదువుకుందాం. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో, పూర్వకాలమందు నానా విధముగాను ప్రవక్తల ద్వారా, ఏ ప్రవక్త?
నానా సమయము.
అబ్రాహాముతో మాట్లాడాడు, మోషేతో మాట్లాడాడు, యోహానుతో మాట్లాడాడు, సమూయేలుతో మాట్లాడాడు, ప్రవక్తలతో మాట్లాడే దేవుడు ఈ దినం అంతమందు ఆ కుమారుని ద్వారా, మేము కుమారుడంట, ఏలనగా మన శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆశ్చర్యుడును ఆలోచనకర్త, బలమైన దేవుడు, కుమారుడు. యేసు వారిని కుమారుడుగా ఈ లోకానికి యెహోవా దేవుడు పంపి అందుకని అన్నాడు. పద్దెనిమిది పుస్తకాల్లో ఎవరి చేజనించు జగమెవ్వరి లోపల అందుడిందు లేనమని పరమేశ్వరుడు ఎవడు, మూల కారణం ఎవడు, ధనాధిపత్యులైన వాడెవడు, సర్వము తానైన వాడెవడు, వారి ఆత్మభావం ఈశ్వరుడే శరణంబు. మధ్యవర్తిగా వచ్చిన వాడు ఎవరు? యేసు ప్రభువారు. ఆయన ఎలా ఆరాధించాలో సమయంతో మాట్లాడుతున్నాడు. అమ్మా, ఏ బావి కాడికి వచ్చావు, కుండ తీసుకుని కుండ వదిలిపెట్టు, నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని చెబుతున్నాడు. మనం అలా ఆరాధించాలా? సమస్య హెబ్రీ చదువు.
ఎబ్బి ఛీ, పడిపో రోత చచ్చిపోతారమ్మ, అది నోట్లోకి వెళ్ళిపోతున్నా, పొరపాటున వెళ్ళిపోతానా నా కొండమ్మ.
పూర్వకాలంలో ప్రవక్త మాట్లాడిన దేవుడు ఈ దినమంతా ఆ యేసు ప్రభువారిని కుమారుడు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు.
ఇదిగో అదిగో నువ్వు చూడు.
ఆ కుమారుడు సమస్తానికి వారసుడుగా నియమించెను. ఆయన ద్వారా, ఎవరి ద్వారా నిర్మించబడండి? యేసు ప్రభువారి ద్వారా ఈ ప్రపంచాలు నిర్మించబడి. ఏంటంటే అన్ని పండుగల్లో క్రిస్మస్ కోట్లు వేల కోట్లు ఖర్చుపెట్టే గొప్ప పండుగ, ప్రార్థన, ఆరాధన. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, తత్వం యొక్క మూర్తిమంతమైన మహత్త గల మాట చేత ఆ సమస్తాన్ని 60 లోకం వచ్చాడు. కుంటోడు గుడ్డోడు బాగు చేశాడు, మగవారు లేపాడు, చనిపోయి లాజరు లేపించాడు, శిష్యులతో మాట్లాడాడు, అన్ని చేశాడు. ఆయనే అనేక బలులు, పాప బలులు ఉంటాయి. కూడా యజ్ఞ పశువుగా వచ్చి ఆయన శిలువ మీద ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని నుంచి నీ కొరకు నా కొరకు మోక్షాన్ని ఇస్తానికి, స్వర్గాన్ని ఇస్తానికి, పరలోకానికి యజ్ఞ పశువుగా ఆయన బలి అయిపోయాడు.
పాపముల విషయములో శుద్ధీకరణము
పాపల విషయంలో శుద్ధీకరణం పొంది
తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన
దేవదూతల కంటే ఆ దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామం, అన్ని నామాలకు పైన, అన్ని నామములకు పైన గలదు ఉన్నతంబ యేసుని నామ. యేసు నామంలో శక్తి గలదు, యేసు నామంలో శక్తి గలదు, విశ్వసించిన సమృద్ధి. పైనున్న ఆకాశ మందున కిందున్న భూలో మందున లేదు రక్షణ, ఏ నామములో లేదు పాప విమోచన. పైనున్న మందున అలచి తలచి వారికి నెమ్మది, జీవం లేని వారికి జీవా. అలచి తలచిన వారికి నెమ్మది, జీవం లేని వారికి జీవా. నాశనముల లేని వారికి, నాశనముల లేని వారికి, నాశనముల లేని వారికి యేసునామమే రక్షణ మార్గం. నాశనం వెళ్ళే వారికి, పాతాళం వెళ్ళే వారికి, నరకానికి యేసయ్యే రక్షణ మార్గంగా వచ్చాడు, రక్షిస్తానికి వచ్చాడు సహోదరా. కాబట్టి మనం ఆ మార్గంలో నడిచినప్పుడు, యేసు ప్రభువారిని మనం నమ్ముకున్నప్పుడు, ఆయన మనకు హృదయం ఇచ్చినప్పుడు దేవుడు ఎంతో కార్యం చేస్తాడు. ఆఖరి మాట చదువుకుని నేను ముగించుకో.